హాయ్ అండి, welcome to Rajahmundry vlogs. ఈరోజు పప్పుచారు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది కదా. అదిగోండి, నేను కందిపప్పు ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అందులోనే 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. కొంచెం చిటికెడంత పసుపు వేసుకున్నాను. కుక్కర్లోనే సరిపడంత వాటర్ వేసుకున్నానండి. కొంచెం టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను, బాగా ఉడుకుతుందని. అదిగోండి, అలాగా కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా, 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. తర్వాత నేను పెద్ద సైజ్ అంత నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు తీసుకొని నేను వాటర్ శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. అదిగో చూడండి. తర్వాత పప్పు ఉడికిపోయిందండి. అదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. 4 విజిల్స్కి ఉడికిపోతుందండి. నేను స్మాషర్తో స్మాష్ చేశానండి పప్పుని. అలాగా స్మాష్ చేసిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకొని అలాగా చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాం కదండి, అదంతా పప్పులో వేసేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోండి దాన్ని నిండాను. అదిగోండి, నేను ఉప్పు కళ్ళు వాడుతున్నాను, సాల్ట్ కన్నా ఉప్పు టేస్ట్గా ఉంటుందని. తర్వాత అదిగో చూడండి, కొంచెం పలచగా కావాలంటే పలచగా కూడా పెట్టుకోండి. అందులోని నేను 2 వంకాయలుని కొన్ని బెండకాయలు వేసానండి. దాంట్లో టేస్ట్లో చాలా బాగుంటుంది పప్పుచారులోని వంకాయ ముక్కలు కానీ బెండకాయ ముక్కలు కానీ అవి పప్పుచారులో ఉడికితే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. అదిగో చూడండి, అదొక 15 మినిట్స్ మరగాలండి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నాను. అది ఒక 15 మినిట్స్ బాగా మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం నేను కారం కూడా వేసుకున్నాను, ఒక స్పూను. అదంతా ఒకసారి కలిపి పెట్టుకొని అది మరిగించండి. ఈలోపు పోపు మీకు చూపిస్తాను చూడండి. కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 4 ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రబ్బలు తీసుకున్నానండి. అదిగోండి, పప్పుచారు బాగా మరిగిపోతుంది. ఈలోపు నేను పోపుకి పక్కన కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక ఆయిల్, పోపుకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా నేను వెల్లుల్లి రబ్బలు వేసుకున్నానండి. ఎందుకంటే వెల్లుల్లి రబ్బలు చిటపట్టమని పేలుతాయి కదండి, అవి గమ్మున మనకి అవి గమ్మున ఫ్రై అవ్వవండి. అందుకనే ఫస్ట్ ఫస్ట్ వెల్లుల్లిపాయ రేకలు నేను వేసుకున్నాను. ఆ రెమ్మలు చూడండి, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, అవి చిటపట చిటపటలు మంటాయి.
అవి కొంచెం దోరగా వేగిన తర్వాత నేను వెంటనే పోపు చూపించిన అవన్నీ నేను పోపు అంతా వేసేసుకున్నానండి. అదిగో చూడండి, పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా రకాలుగా చాలామంది పెట్టుకుంటారు. ఈ స్టైల్ చాలా ఈజీ అండ్ సింపుల్, బాగుంటుందండి. రొట్టెలు వేసుకొని తింటారు అందరూని. అదిగోండి తిరగమూత పెట్టించేసుకున్నాను. అంతే అండి. వెంటనే మూత పెట్టుకోండి, ఆ ఫ్లేవర్ అంతా పోకుండా, తాలింపు ఫ్లేవర్ పోకుండా మూత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారు. పప్పుచారులో కాంబినేషన్ నేను దొండకాయ కొబ్బరి తురుము ఫ్రై చూపించాను కదండి, అది చేసుకున్నాము. పప్పుచారులో ఆమ్లెట్స్ వేసుకోవచ్చు, చికెన్ ఫ్రై చేసుకోవచ్చు, అప్పడాలు వడియాలు ఏమైనా వేయించుకోవచ్చండి. అంతేనండి, ఈజీ రెసిపీ పప్పుచారు రెడీ. మన అమ్మలు ఎంత టేస్టీగా చేస్తారు ఆ విధంగానే. మరిందుకు ఇంకెందుకు ఆలస్యం, like and share, subscribe friends.